కానీ ఇవాళ రాజకీయంగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా. మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు. కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జి మీద కానీ, ముల్కుదురి సొసైటీ వ్యక్తిని కానీ, లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన జారీ హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి, పొన్నూరు నియోజక ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు. ఇవాళ బురదేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనేది వాటి విడ్డూరం. నిజంగా చెప్పాలంటే చేతగాని తనం, చేతగాని దద్దమ్మలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజుకి చెప్తా ఉన్నా, నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి సంబంధం లేదు ఇలాంటి విషయాల్లో. మేము ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమేయంలో మేము తలచూచిన సంఘటనలు లేవు.